రాష్ట్రం మొత్తం మీద 13,326 పంచాయతీలు ఉన్నాయి. మీ పంచాయతీలతో కలిపి ఈవేళ 13,326 పంచాయతీల్లోనూ కూడా ఈ మీటింగ్ జరిగింది. ఈవేళ రాష్ట్రం అంతా జరిగింది. 13,000 అంటే తక్కువ కాదు కదా. అన్ని పంచాయతీల్లో ఈవేళ ఉదయం అంతా జరిగింది, మధ్యాహ్నం కొన్ని జరుగుతున్నాయి. నేను మాకవరపాలెం పెద్ద మండలంలో హెడ్ క్వార్టర్ కాబట్టి, పెద్ద పంచాయతీ కాబట్టి నేను స్వయంగా రావాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. నేను ఇంతకుముందు పంచాయతీరాజ్ మినిస్టర్గా నేను పనిచేశాను, మీ అందరికీ తెలుసు. అప్పుడు పెట్టారు ఈ కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు. ఇదేంటే అప్పుడు కేంద్ర ప్రభుత్వం సహకారంతో డబ్బులు ఇచ్చి, ఆ డబ్బులు తీసుకొచ్చి వ్యవసాయానికి, చెరువులు తవ్వుకోవడానికి, చెరువులు కాలువలు తవ్వుకోవడానికి, గ్రామాల్లో కొన్ని అప్పుడు నేను సిమెంట్ రోడ్లు వేసాను. ఆ రోడ్లు కూడా ఈ డబ్బే. అప్పుడు మనం చాలా గ్రామాల్లో, మీ గ్రామాల్లో సిమెంట్ రోడ్లు ఉన్నాయా? మనం వేసినవి మరి లేవంటావేమే? ఈ డబ్బు వాడుకోవచ్చు. మొక్కలు మళ్ళీ రోడ్ సైడ్ మొక్కలు వేసిన వాళ్ళకి నీళ్లు పోయాలి కదా, ఆ నీళ్లు పోలీసు పోసే వాళ్ళకి కూడా కూలి డబ్బులు, ఈ డబ్బులు వాడుకోవచ్చు. ఇన్ని సదుపాయాలు ఉన్నాయి. ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మీకు ఒక రోజు చాలదు, గంట 2 గంటలు చాలదు. అందుకే ఈ నాయకులు ముందు తెలిస్తే, నాయకులు మీ గ్రామాల్లో కూర్చొని పెడితే రైతులు వాడుకుంటారు. 87 కార్యక్రమాలు మీ నాయకులు ముందు తెలిస్తే దాంట్లో మీరు ప్రయారిటీ పెట్టుకోవచ్చు. ఇది గ్రామ సభలు కావాలా? ఇప్పుడు మీరు ఇది ఒక గ్రామ సభ, మాకవరపాలెం పంచాయతీ గ్రామ సభ ఇది. ఈ గ్రామ సభలో మీరు మాట్లాడి మీకు ఏం కావాలి, మీ వీధులు ఉన్నాయి, మీ వీధిలో ఎక్కడ సిమెంట్ రోడ్లు ఉన్నాయి, ఎక్కడ సిమెంట్ రోడ్లు లేవు చూసుకొని ఆ సిమెంట్ రోడ్లు డబ్బులు కావాలితే ఈ డబ్బులు వాడుకోవచ్చు. అలాగే మీ పొలాల్లో కాలువలు వెళ్తాయి, పొలాలు కాలువలు ఉంటాయి కదా నీళ్లు రావడానికి, దానికి సిమెంట్ లైనింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు మట్టి కాలువలు ఉన్నాయి, మట్టి కాలువలు నీళ్ళు వేస్తే సగం నీరు మట్టిలో లాగేస్తుంది, దానికి సిమెంట్ లైనింగ్ వేసుకోవచ్చు. గతంలో నేను వేయించాను ఇక్కడ మాకవరపాలెం పక్కనే పండ్లగ్రానికి నేను వేయించాను, బ్రహ్మాండంగా వేయించాను, సిమెంట్ లైనింగ్ మొత్తం వేయించాను కాలువ అంతా. అలాగే ప్రతి గ్రామంలో కూడా మీ పొలాల్లోకి వచ్చే కాలువ సిమెంట్ లైనింగ్ వేయించుకోవచ్చు ఈ డబ్బుతో. అంత ఉపయోగం ఉంది. వ్యవసాయం అందరూ కాదు, సగం మంది వ్యవసాయం చేసుకున్నారు కదా. అలాగే మీ ఊర్లో చెరువు ఉంది, కోనేరులు అంటారు, పూర్వం కోనేరులు ఉండి చెరువు అంటారు దాన్ని. ఆ చెరువుకి కూడా లైనింగ్ వేసుకోవచ్చు, రాయి కట్టు కట్టుకోవచ్చు, గట్ల మీద, గట్టు పక్కనే రాయి కట్టు. ఆ చెరువు గట్టు జారదు కింద, అలాగ స్థిరంగా ఉండిపోద్ది. అలాగే చెరువులోంచి మీ పొలాలకు వెళ్ళి కాలువలు ఉంటాయి, చిన్న కాలువలు అంటారు, పిల్ల కాలువలు. ఆ పిల్ల కాలువలు కూడా మీరు లైనింగ్ వేసుకోవచ్చు, సిమెంట్ లైనింగ్.